క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు యేసుక్రీస్తుని పరమ పవిత్ర హృదయ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ప్రతి సంవత్సరం పెంతుకోస్తు పండుగ తరువాత మనము యేసుక్రీస్తుని యొక్క పరమ పవిత్ర శరీర రక్తాల మహోత్సవాన్ని కొనియాడతాం. ఆ ఆదివారం తరువాత వచ్చేటటువంటి శుక్రవారం నాడు మనము యేసుక్రీస్తుని పరమ పవిత్ర హృదయ మహోత్సవాన్ని కొనియాడతాం. అనగా మనమందరం కూడా ఈ శుక్రవారం నాడు ఈ పండుగను కొనియాడుతూ యేసుక్రీస్తుని యొక్క హృదయంలో దాగి ఉన్నటువంటి ప్రేమను మనం ఈరోజు ధ్యానించుకుంటూ సంతోషిస్తూ ఉన్నాం. ఎల్లలో లేని కనికరము ప్రేమతో క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మనందరి మీద ప్రేమతో అతడు శిలువ మీద మన కోసం ప్రాణత్యాగం చేశాడు. ఆయనలో దాగి ఉన్నటువంటి ఆ ప్రేమకు, ఆ కరుణకు ఆయన హృదయమే గొప్ప చిహ్నము. ఈ యేసుక్రీస్తుని యొక్క పరమ పవిత్ర హృదయ మహోత్సవాన్ని పదిహేడవ శతాబ్దం నుండి మరి ముఖ్యంగా ఆ ప్రభువు పునీత మార్గరెట్ మరియా అలకోక్ అనేటటువంటి సిస్టర్ గారికి ఇచ్చినటువంటి దర్శనం తరువాత మనము ఈ పండుగను మరింతగా జరుపుకుంటూ ఉన్నాం. నిజానికి యేసుక్రీస్తుని యొక్క దివ్య హృదయ భక్తి అనాది నుండి క్రైస్తవుల్లో మనం చూస్తూనే ఉన్నాం. మనం యేసు ప్రభు యొక్క హృదయాన్ని మనం పరిశీలించి చూసినప్పుడు ఆయన హృదయంలో దాగి ఉన్నటువంటి ప్రేమను బట్టే అతడు మహిమైశ్వర్యమైనటువంటి పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి మానవుల మీద ప్రేమతో, తన హృదయంలో దాగి ఉన్నటువంటి కరుణతో అతడు మానవ మాతృడిగా మన మధ్య జన్మించడం, ఆయన మానవుడిగా మన మధ్య జీవించడం, అటు వెనుక మానవ పాప పరిహారార్థం మానవాళిని మరణం నుండి విడుదల చేసి నిత్య జీవంతో నింపడానికి శిలువ మీద ప్రాణత్యాగం చేయడం, ఇవన్నీ కూడా ఆయన దివ్య హృదయంలో దాగి ఉన్నటువంటి ప్రేమకు చిహ్నాలే. ఆ ప్రభువుకి మనం తెలుసు, అతడు మనల్ని ప్రేమించాడు. అందుకే అతడు తన జీవితంలో మన కోసం అనేక శ్రమలు అనుభవించడానికి, శ్రమల మరణానికి కూడా వెనుకాడలేదు. మనందరి మీద ప్రేమతో, ఒక్కొక్కరి మీద ప్రేమతోనే అతడు తనను తాను పూర్తిగా సమర్పించుకొని, బలి అర్పించుకొని మనల్ని రక్షించడానికి కూడా వెనుకాడని ప్రేమను ప్రదర్శించాడు. ఈ విషయాన్ని పునీత పౌలు గలతీలకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయం ఇరవయో వచనంలో మనం చూస్తాం. ఆ కారణం చేతనే ఆయన దివ్య హృదయం మన పాపాల కోసం బల్లెపు పోటుకు గురి అయ్యింది. అంతేకాదు, మన రక్షణార్థమే అతడు ఆ విధంగా తన చివరి రక్తపు బొట్టును కూడా కార్చి ఆ హృదయం నుండి నిత్యము జాలువారు ఆ నిత్య జీవపు ఊట నుండి మనకు నిత్య జీవాన్ని ప్రసాదించడానికి నిశ్చయించుకున్నాడు. ఆ విధంగా ఆయన దివ్య హృదయం నుండి జాలువారిన ఆ ప్రేమతో, ఆ కరుణతో మన రక్షకుడు మనల్ని ఆ పరలోకపు తండ్రి యొక్క బిడ్డలుగా మార్చాడు. మనల్నందరినీ ఆ నిత్య జీవానికి వారసులుగా చేశాడు. పదిహేడవ శతాబ్దంలో యేసుక్రీస్తు ఫ్రాన్స్ దేశంలో పునీత మార్గరెట్ మరియా అలకోక్ అనేటటువంటి సిస్టర్ గారికి పదహారు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ఇచ్చినటువంటి ఆ దర్శనంలో తన దివ్య హృదయాన్ని చూపించాడు. ఆ దివ్య హృదయము ముళ్ళ కిరీటంతో అల్లబడి ఉంది. ఆ హృదయానికి గాయమై ఉంది. ఆ గాయము నుండి రక్తపు బొట్టులు కారుతూ ఉన్నాయి. ఆ గాయం ఒక బళ్ళెము చేత చేయబడింది. ఆ హృదయము గొప్ప అగ్నితో నిండి ఉంది. ఆ అగ్ని ప్రేమాగ్ని. ఆ హృదయము ప్రకాశిస్తూ ఉంది. ఆ ప్రకాశించే ఆ అగ్నిలో సిలువ గుర్తు స్పష్టంగా మనకి కనిపిస్తూ ఉంది. ఈ విధంగా యేసుక్రీస్తు తన ఎల్లలో లేని మానవ హృదయంలో దాగి ఉన్నటువంటి ప్రేమను అటు పరలోక తండ్రి ఎడల, అదే రీతిలో తన సోదర సోదరీమణులైన మన ఎడల తనకు ఎంతటి ప్రేమ ఉందో మనకి దర్శనం ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు తన దివ్య హృదయాన్ని చూపించి తన ఎల్లలో లేని కనికరాన్ని ఆ హృదయంలో ప్రదర్శిస్తూ ఆమెకు దర్శనమిచ్చాడు. మరియా మార్గరెట్ అలకోక్ అనేటటువంటి ఆ పునీతురాలు ప్రభువుని దర్శించుకున్నప్పుడు ఆ ప్రేమాగ్నితో రగులుతున్నటువంటి ఆ హృదయాన్ని చూచి ఆశ్చర్యపోయింది. ఆ అగ్ని, ఆ ప్రేమాగ్ని ఎంతగా రగులుతూ ఉందంటే ఎంతో దూరంలో నిలబడినటువంటి ఆ పునీతురాలికి ఆ వేడి తగిలి తాను మాడి మసైపోతానా అన్నంత వేడితో ఆ ప్రభువు దర్శనమిచ్చాడు. ఆ ప్రేమాగ్ని నుండి వెలువడుతున్నటువంటి ఆ వేడికి తాను బూడిదైపోతానేమోనని ఆమె భయపడింది. అయితే ప్రభు ఆమెను తన హృదయంలోనికి తొంగి చూడమని ఆహ్వానించాడు. ఆమె ఆ ప్రభు యొక్క హృదయంలోనికి తొంగి చూచింది. ఆమె అంత వేడిగా ఉన్నటువంటి ఆయన హృదయం దగ్గరికి వెళ్ళినప్పటికీ ఎలాంటి ప్రమాదానికి గురి కాలేదు. ఆమె ఆయన హృదయంలోనికి తొంగి చూసినప్పుడు ఆ హృదయపు లోతు ఎంతో గాఢంగా ఉంది, ఆయన హృదయం ఎంతో విశాలంగా ఉంది. పవిత్ర గ్రంథం చెబుతున్నట్లుగా నా ప్రేమ ఎంత విశాలమో, ఎంత గాఢమయ్యిందో, ఎంత లోతయిందో నీవు తెలుసుకోవాలి అని చెప్పి దేవుడు మానవాళిని కోరుతున్నట్లుగా ఆ దేవుని హృదయం ఎంత గాఢమైందో, ఎంత లోతయిందో, ఎంత విశాలమైందో అన్నటువంటి ఆ వాక్యం ఆమె హృదయంలో మెదిలింది. ఆ ప్రభు ఇరవై ఏడవ తారీఖు డిసెంబర్ నెల పదహారు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో దర్శనమిచ్చి ఆ దర్శనాలలో ఆమెను కొన్ని కోరికలు కోరాడు. అవేమిటి అనంటే, మనల్నందరినీ మొదటి శుక్రవారం నాడు దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించమని కోరుతూ ఉన్నాడు. అదే రీతిలో ఆయన హృదయంలో దాగి ఉన్నటువంటి ఆ ప్రేమకు మనం పాత్రులమయ్యేలా, ఆ ప్రేమను సరైన రీతిలో మనం గౌరవించి ఆరాధించేలా, ఆ దివ్య హృదయ భక్తిని మనలో పెంపొందించుకునేలా మనము ప్రతి నెల మొదటి శుక్రవారం నాడు దివ్య సత్ప్రసాదాన్ని భుజించాలి. ప్రతి గురువారం పవిత్ర గంటలో దివ్య సత్ప్రసాద ఆరాధనలో పాల్గొనాలి. యేసుక్రీస్తుని దివ్య హృదయ మహోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించాలి. ప్రతి గురువారం రాత్రి గంట సేపు యేసుక్రీస్తుని గెత్సెమనే శ్రమల ధ్యానం చేస్తూ పవిత్ర గంట ఆరాధనను కొనసాగించాలని ప్రభువు కోరుకున్నాడు. ఈ రీతిగా పునీత మరియ మార్గరెట్ అలకోక్ అనేటటువంటి ఆ పునీతురాలి ద్వారా తన హృదయ భక్తిని ప్రపంచమందంతటా ప్రకటించబడాలని ప్రభువు కోరుకున్నాడు. ఇరవై ఏడవ తారీఖు డిసెంబర్ నెల పదహారు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో సువార్తకారుడైనటువంటి పునీత యోహాను గారి పండుగ రోజున యేసుక్రీస్తు నా తలను ఆయన హృదయం దగ్గరగా ఉంచడానికి అనుమతినిచ్చాడు. మోకాలిపై ఉన్న నా వద్దకు వచ్చి తన హృదయానికి దగ్గరగా నా తలను ఉంచగా ఆయన హృదయంలో ప్రేమ మాధుర్యాన్ని, అద్భుతాన్ని చూచి తన్మయంలో నిండిపోయాను. ఆ ఆనందం వర్ణనాతీతం, ఆ తృప్తి అనంతం. ఈ ప్రపంచానికి ఈ ప్రేమగల హృదయం గూర్చి చెప్పమని ఆయన కోరుకున్నాడు. నిజానికి ఆ ప్రేమగల హృదయం గూర్చి పూర్తిగా వర్ణించడం ఎవరి తరమూ కాదని ఆనాడు ఆ పునీతురాలు పొందిన దర్శనం తరువాత ఆమె తెలియచేసింది. పదమూడవ శతాబ్దంలోనే యేసు ప్రభు యొక్క దివ్య హృదయ భక్తి ప్రాచుర్యంలోనికి వచ్చింది. కానీ ఆ సందర్భంలో పునీత గెత్రూడ్ అనేటటువంటి ఆ పునీతురాలు సువార్తకారుడైనటువంటి పునీత యోహాను గారి యొక్క పండుగ రోజున, అనగా డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున యేసు ప్రభు యొక్క దర్శనాన్ని పొందింది. ఆ దర్శనంలో ఆమె తన తలను యేసుక్రీస్తుని యొక్క హృదయానికి దగ్గరగా ఉంచడానికి అనుమతిని పొందింది. ఆమె ఆ రక్షకుని యొక్క హృదయం దగ్గరకు తన తలను తీసుకుని వెళ్ళి పెట్టినప్పుడు ఆమె ఆ దివ్య హృదయము ఏ విధంగా కొట్టుకుంటుందో ఆమె గమనించి, అదే సందర్భంలో తన ప్రక్కనే ఉన్నటువంటి దర్శనమిచ్చినటువంటి సువార్తకారుడైన యోహాను గారిని చూచి, మీరు ఆనాడు ప్రభు యొక్క కడరా భోజన సమయంలో ఆ ప్రభు యొక్క హృదయం దగ్గరగా మీ తలను ఉంచారు. ఆనాడు ఆ ప్రభు యొక్క హృదయం ఎంత ప్రేమతో కొట్టుకుందో మీరు చూచారు, గమనించారు. అయితే మరి ఎందుకు ఈ విషయాన్ని మీ సువార్తల్లో రాయలేదు? ఆయన కృపా కారుణ్యం ప్రేమను మీరెందుకు ఆనాడు వర్ణించలేదని చెప్పి ఆ పునీతురాలు ఆ సువార్తకారుడైనటువంటి యోహాను గారిని అడిగింది. అందుకు ఆయన, అప్పుడు అది మానవాళికి వివరించబడలేదు, కానీ ఒక సమయం వస్తుంది ఎప్పుడైతే మానవులు దేవుని ఎడల తమ యొక్క భక్తిని సన్నగిల్లి వాళ్ళు దేవుని ప్రేమలోనూ భక్తిలోనూ అశ్రద్ధతో చల్లబడిపోతారో ఆనాడు ఆ ప్రభు యొక్క వెచ్చని ఎల్లలో లేని ఆ ప్రేమ, ఆయన కనికరము ఈ మానవాళికి అందించబడుతుంది. అప్పుడు ఆ దివ్య హృదయ భక్తి, ఆ దివ్య హృదయం ఎంతటి ప్రేమతో ఎంతటి కరుణతో కొట్టుకుంటుందో ఆ మానవాళికి ఆ సమయంలో అందించబడుతుందని పదమూడవ శతాబ్దంలో గెర్తూడి అనేటటువంటి పునీతురాలికి సువార్తకారుడైనటువంటి యోహాను గారు తెలియపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు పదిహేడవ శతాబ్దంలో పునీత మరియ మార్గరెట్ అలకోక్ అనేటటువంటి పునీతురాలి ద్వారా యేసు ప్రభు యొక్క కనికరము, ప్రేమ కలిగినటువంటి ఆ త్యాగంతో నిండినటువంటి ఆ దివ్య హృదయ భక్తి ప్రాచుర్యంలోనికి తీసుకుని రాబడింది. అనగా పదిహేడవ శతాబ్దం నుండి మానవాళి దైవభక్తిలో ఎంతో వెనకబడి దేవుని అశ్రద్ధ చేస్తూ దేవుని ప్రేమ విషయంలో చాలా చల్లబడిపోయి చల్లారిపోయినటువంటి జీవితాలు జీవిస్తున్నారన్న విషయాన్ని ఈ భక్తి పదిహేడవ శతాబ్దంలో మానవాళికి అందించబడడం ద్వారా మనకి అర్థమవుతా ఉంది. యేసుక్రీస్తుని యొక్క మహాకనికరము ప్రేమ కలిగినటువంటి ఆ దివ్య హృదయాన్ని మనము అర్థం చేసుకొని ఆ ప్రేమను మన జీవితంలోనికి స్వీకరించి మన జీవితాలను మనం ధన్యం చేసుకోవాలి.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని యొక్క దివ్య హృదయ భక్తి మనకెంతో అవసరము. మన అనుదిన జీవితంలో యేసు ప్రభు వాగ్దానం చేసినట్లుగా ఈ దివ్య హృదయ భక్తి ద్వారా మనము మరింతగా దేవునికి ఆమోదయోగ్యులముగా మనం మారతాము. ప్రభువు ఆ సందర్భంలో ఆయన పన్నెండు వాగ్దానాలు ఇచ్చినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఆ పన్నెండు వాగ్దానాలు మనం చూసినప్పుడు ఆ ప్రభువు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనకి అర్థమవుతూ ఉంది. మనము యేసుక్రీస్తుని యొక్క జీవితాన్ని చూసినప్పుడు ఆయన ప్రేమను మనం అర్థం చేసుకుంటాము. అతడు ఎంతో ప్రేమతో, ఎల్లలో లేని కనికరముతో మానవుడిగా మన మధ్య జన్మించాడు. సకల మహిమైశ్వర్యాన్ని వీడి మానవ మాతృడిగా మన మధ్య జన్మించాడు. నిజానికి తాను జన్మించిన ఆ జననంలోనే ఎంతటి తగ్గింపుతనానికి లోనయ్యాడంటే మరణం అంతటి తగ్గింపుతనాన్ని భరించి శాశ్వతమైన వాడు, కాలమే ఎరుగని వాడు, కాలంలోనికి అశాశ్వతమైన మానవ రూపాన్ని దాల్చి ఈ లోకానికి వచ్చాడు. అంతటి కనికరంతో ఆయన ఈ లోకానికి రావడమే కాదు, ఆయన మన కోసం శిలువ శ్రమలు అనుభవించి మన కోసం ప్రాణత్యాగం చేశాడు. ఆయన హృదయం చుట్టూ అల్లబడినటువంటి ముళ్ళ కిరీటం, ఆయన హృదయానికైన గాయం, ఆయన మండుచున్నటువంటి ఆ ప్రేమాగ్నిలో కనిపిస్తూ ఉన్న సిలువ ఆయన శ్రమల్ని మనకు చూపిస్తూ ఉన్నాయి. ఆయన దివ్య హృదయంలోనికి బల్లెపు పోటు పొడిచినప్పుడు చివరి రక్తపు బొట్టు కూడా కారడం, ఆయన హృదయం నుండి రక్తము నీరు స్రవించడం మనం చూస్తూ ఉన్నాం. నీరు రక్తము పవిత్రాత్మకు గుర్తు. పవిత్రాత్మ ప్రేమ స్వరూపి అయినటువంటి పరలోక తండ్రి, ఆయన తనయుడైన యేసుక్రీస్తుల మధ్య ఉన్న ప్రేమ బంధమైన పవిత్రాత్మను శిలువ మీద మరణించి క్రీస్తు మనకు బహుమానంగా ఇచ్చాడు. యేసుక్రీస్తుని యొక్క ఆ ప్రేమ మనము పవిత్రాత్మగా పొందుతూ ఉన్నాము. యేసుక్రీస్తుని యొక్క ఆ వరమైన పవిత్రాత్మ ద్వారా మనము పాపము నుండి కడగబడుతున్నాము, మనము జీవంతో నింపబడుతూ ఉన్నాము. ఆయన దివ్య హృదయములో శాశ్వతమైన జీవ జల ఓట నుండి పుట్టినటువంటి పవిత్రాత్మ మనల్ని పాప సంకీర్తనములో, జ్ఞాన స్నానములో, ఈ దివ్య సంస్కారాలలో మనల్ని కడుగుతూ ఉంది. ఆ విధంగా మనల్ని పాపము నుండి పవిత్రాత్మ కడుగుతుందనడానికి గుర్తుగా ఇదిగో ఈ యొక్క జలము ఆయన హృదయం నుండి కారాయి. అదే రీతిలో రక్తంలో ప్రాణముంటుందని పూర్వ నిబంధనలో మనం చూస్తూ ఉన్నాం. యూదుల ధర్మశాస్త్రం మనకి రక్తంలో జీవముంటుందని చెబుతుంది. క్రీస్తుని యొక్క రక్తము మన మీద ప్రోక్షించబడడం ద్వారా మనము క్రీస్తు తీసుకుని వచ్చిన జీవాన్ని పవిత్రాత్మ ద్వారా మనం పొందుతూ ఉన్నాము. ఇదిగో మన పాపముల నుండి మనల్ని కడిగి మనల్ని మరణం నుండి విడుదల చేసి మరలా మనల్ని దేవుని బిడ్డలుగా మార్చడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. క్రీస్తు శిలువ మీద మరణించి మనందరినీ పరలోక తండ్రికి ప్రియమైన బిడ్డలుగాను, నిత్య జీవానికి వారసులుగాను, శాశ్వతమైన లోకానికి మనల్ని వారసులుగాను మార్చడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎల్లలో లేని ప్రేమ కనికరముతో అతడు మన కోసం సమస్తం చేశాడు. అంతేకాదు, నిత్యము అదే ప్రేమ గల హృదయం నుండి మనకు కావలసిన సమస్త అనుగ్రహాలను ప్రసాదిస్తూ ఉన్నాడు. మనల్ని ఆ నిత్య జీవానికి వారసులుగా మారుస్తూ ఉన్నాడు. ఇంతటి ఎల్లలో లేని కనికరము కలిగినటువంటి క్రీస్తుని ప్రేమను మనం అర్థం చేసుకొని ఆ దివ్య హృదయం ఎడల భక్తిని పెంపొందించుకొని ఆ దివ్య హృదయం నుండి మనకు అందుతూ వస్తూ ఉన్నటువంటి సమస్త అనుగ్రహాలను నిండుగా పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈనాడు మనము యేసుక్రీస్తు ఇచ్చినటువంటి పన్నెండు వాగ్దానాలను ఒకసారి పరిశీలిద్దాం. మొదటిది, వారి వారి జీవిత పరిస్థితుల్లో అవసరమైన దైవానుగ్రహాలను పూర్తిగా నా దివ్య హృదయ భక్తి ద్వారా పొందుతారని ప్రభు వాగ్దానం చేశాడు. వారి కుటుంబ జీవితానికి అవసరమైన శాంతి సమాధానాలను నా దివ్య హృదయం నుండి పొందుతారని, కాబట్టి నా దివ్య హృదయ భక్తిని కలిగి ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కష్టకాలంలో అవసరమైన ఓదార్పును, మనోధైర్యాన్ని నా దివ్య హృదయ భక్తితో పొందుతారని ప్రభు చెబుతూ ఉన్నాడు. వారు నా ప్రేమ గల హృదయంలో స్థానాన్ని శాశ్వతంగా సంపాదించుకుంటారు. వారి మరణ గడియలో నా సహాయాన్ని తప్పక పొందుతారని ఆ దివ్య హృదయ భక్తిని కలిగి ఉండే వాళ్ళు పొందే గొప్ప వరాన్ని ప్రభు చెబుతా ఉన్నాడు. ఐదవదిగా, వారి అనుదిన జీవితంలో వారు చేపట్టే కార్యక్రమాలలో నా దీవెనలు తప్పకుండా చవి చూస్తారని చెబుతూ ఉన్నాడు. ఆరవదిగా, పాపాత్ములు నా హృదయంలో ఎల్లలో లేని మహాసముద్రం లాంటి కారుణ్యాన్ని, ప్రేమను, క్షమాపణను చవి చూస్తారు అంటూ ఉన్నాడు. ఏడవదిగా, నులివెచ్చని హృదయాలు నా దివ్య హృదయ భక్తితో ఉత్తేజమవుతాయని చెబుతూ ఉన్నాడు. ఎనిమిదవదిగా, భక్తిమంతమైన ఆత్మలు వారి ఆశ అయిన పరిపూర్ణతను చేరుకోగలుగుతారు నా దివ్య హృదయ భక్తితో అని ప్రభు చెబుతూ ఉన్నాడు. తొమ్మిదవదిగా, నా దివ్య హృదయ పటాన్ని స్థాపించి ఆరాధించే ప్రతి కుటుంబాన్ని, ప్రదేశాన్ని నేను ఆశీర్వదిస్తాను, వారికి అండగా ఉంటానని ప్రభు అభయమిస్తూ ఉన్నాడు. పదవదిగా, నా దివ్య హృదయ భక్తి ప్రభావమున యాజకులు అతి కఠినమైన పాపాత్ముల హృదయాలకు మారు మనస్సును తీసుకుని రాగలుగుతారు. అంతటి శక్తిని నా దివ్య హృదయ భక్తితో యాజకులు పొందుతారని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. పదకొండవదిగా, నా భక్తిని పెంపొందించువారు వారి పేర్లు నా దివ్య హృదయంలో శాశ్వతంగా ముద్రించబడి ఉంటాయని, అవి ఎన్నటికీ చెరగవని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు.
పన్నెండవ అంశం, ప్రతి నెల మొదటి శుక్రవారం వరుసగా తొమ్మిది నెలలు ఎవరైతే దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరిస్తారో వారు నా అనుగ్రహాలతోనే మరణిస్తారు. వారికి అవసరమైన చిట్ట చివరి పశ్చాత్తాపం అన్ని దివ్య సంస్కారాలను స్వీకరించి ఉత్తమమైన స్థితిలో మరణిస్తారు. నా హృదయం వారికి ఆ చివరి గడియలో ఊరటనిచ్చే నివాసంగాను అనుగ్రహాల నిధిగాను ఉంటుంది. ఎందుకనగా అన్ని అనుగ్రహాలు దీవెనలు నా దివ్య హృదయం నుండే జాలువారతాయి అని ప్రభువు ఆ దివ్య దర్శనాలలో తెలియపరచి మనలను ఆ దివ్య హృదయ భక్తిలో పెంపొందమని మనసారా కోరుతూ ఉన్నాడు. ఈ గొప్ప పిలుపును మనము స్వీకరించి ఆయన దివ్య హృదయ భక్తిలో మనము జీవించి ఆ దివ్య హృదయం నుండి మనకు అంది వస్తున్నటువంటి ఆ రక్షణానుగ్రహాలను నిండుగా పొందుకొని మన జీవితాలను ధన్యం చేసుకున్న ఆ చల్లని ప్రభు తన దివ్య హృదయం నుండి జాలువారు అనుగ్రహాలు, ఆ దివ్య హృదయ భక్తి మనకు అనుగ్రహించి మనల్ని మన కుటుంబాలను చల్లగా కాచి కాపాడునుగాక. ఆమేన్.